కాంగ్రెస్ను కథం పట్టించడానికి ఈ యొక్క జూబ్లీ హిల్స్ ఎన్నికలే నిదర్శనమని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఇక్కడ జరగబో ఎన్నిక యావత్ తెలంగాణ మొత్తానికి ఆదర్శంగా నిలవాలని ఈ యొక్క జూబ్లీ హిల్స్ ప్రజలకు కోరుతా ఉన్నాం. మీరు ఇచ్చే ఈ యొక్క తీర్పు, మీ యొక్క ఇచ్చే తీర్పు తెల యావత్ తెలంగాణ ప్రప ప్రపంచం చూస్తూ ఉన్నది కనుక మీరు ఆచితూచి అడిగేది. ఒకసారి ఈ యొక్క ప్రభుత్వం గెలిస్తే, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి గెలిస్తే మేము ఏం చేసినా నలుతుంది, ఎక్కడనైతే హైడ్రా వస్తుంది, మీ గుడిసెలు పోతాయి, మీ ఇల్లు పోతాయి. హైడ్రా తోటి ఈ యొక్క నవీన్ అనే యాదవ్ అనే వ్యక్తి ఏం చేస్తాడు అని అంటే ఇప్పుడే బిల్డర్లతోటి ఉంటున్నాడు. ఆయన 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 గెలిస్తే మాత్రం ఆయన గెలిస్తే మాత్రం ఏ ఏం చేస్తారు అని అంటే మొత్తం రౌడీ రాజ్యం. ముంగట ముప్పై కార్లు ఉంటాయి, వెనక ముప్పై కార్లు ఉంటాయి. అతను ఎవరికి ఏం చేస్తారండి? ఒక్క పేద ప్రజల నా రేషన్ కార్డు వస్తలేరా అంటారు. రేషన్ కార్డు రావడానికి అతని దగ్గర పోగలుగుతాడా? కనుక అతనికి అయితే ఈ పైసల మందం పది రోజుల మందం ఇంకా యూత్ ఉన్నారు, యూత్ పిల్లలకి వాళ్ళకి ఏం తెలుసు? వేరే కాన్స్టిట్యున్సీ వాళ్ళు వచ్చాట ఆయన దగ్గర డబ్బులు తీసుకుంటున్నారట. మేము యూత్ అన్నా అని అంటే పది లక్షలు ఇరవై లక్షలు ఎత్తానట. ఓటుకు ఇరవై వేలు ఇచ్చినా తీసుకోండి. నియోజకవర్గ ప్రజలు చెప్తున్నాం, జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ఓటుకు బీస్ హజార్ చేస్తుందో లేలో ఓటు మనం బక్క బీఆర్ఎస్ పార్టీకి దాలో, కేసీఆర్ సాబ్కు దాలో. केसीआर सर आने के बाद आदमी है, केसीआर देश का नेता चलने के लिए है। और आप लोग मुसल मुसलमान मुसलमान को आप गुजारिश कर रहा हूँ, आप लोग ये ये जुबली हिल्स ఎన్నిక है ना, ये जुबली हिल्स ఎన్నిక में बीआरएस जीते तो वो तेलंगाना अच्छे अच्छा बनता, ये कांग्रेस वाला आए तो हाइड्रा आता, आप लोग देख सकता। ఈ యొక్క హిందూ ప్రజలకు కూడా చెప్తా ఉన్నాం, మీ కేసీఆర్ మీ బిడ్డ గెలిస్తే మీకు ఎన్ని అభివృద్ధి పనులు అయినాయి, ఎన్ని పార్కులు అయినాయి, ఎంత డెవలప్మెంట్ అయింది అన్నది మీరు చూస్తారు కనుక దయచేసి బీఆర్ఎస్ కోటేసి గెలిపించాలని మనం చేస్తాం.